ఇక్కడికి విచ్చేసిన ఆళ్లగడ్డ టౌన్ ప్రజలకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నాకు పెద్దగా సినిమా డైలాగులు రావు. నేను ఇక్కడికి వచ్చింది సేవ చేయడానికి మాత్రమే, సినిమా డైలాగులు కొట్టడానికి కాదు. సో ఇప్పుడు పాయింట్లోకి వద్దాం. మన ఆళ్లగడ్డ గత నాలుగు సంవత్సరాల నుండి మన ఆళ్లగడ్డలో జరుగుతున్న సంఘటనలు చూస్తున్నాం. ఒక పక్క అభివృద్ధి అయితే ఇంకొక పక్క ప్రతి దాంట్లో కోణాలు జరుగుతున్నాయి. అభివృద్ధిని కూడా అడ్డుకునే పరిస్థితులు వస్తున్నాయి. ఈరోజు మనం చూడండి, ఆళ్లగడ్డలో ఎన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. భూ కబ్జాలు ఎప్పుడూ లేని విధంగా, దొంగ డాక్యుమెంట్లు సృష్టించడాలు, అదేవిధంగా అమాయక ప్రజల మీద దాడులు, ప్రతి ఒక్కటి క్రిమినల్ యాక్టివిటీస్ చేసే నాయకులు తయారయ్యారు. ముఖ్యంగా మనం చెప్పాలంటే ఇంకా ఎవరూ కాదు, అఖిలప్రియ ఆమె చేసే చేష్టలు ఆళ్లగడ్డని ఈరోజు ఎంత దిగజారుస్తుందంటే రాష్ట్రంలో అలాంటి నాయకులు అధికారంలోకి వస్తే ఆళ్లగడ్డని మళ్ళీ ఒక స్టూవర్ట్పురం లాగా తయారు చేయాలని కంకణం కట్టుకుని తిరుగుతున్నారు. ఇంకా వాడైతే ఆమె మొగుడు ఒకడు వచ్చినాడు, ఆళ్లగడ్డ నయ్యంలాగా తయారైంది. అలాంటి నీచులకు అవకాశం ఇస్తే ఈ రోజు మన ఆళ్లగడ్డలో జరుగుతున్న అభివృద్ధి పూర్తిగా ఆగిపోయే పరిస్థితి. మీరు చూడండి, ఆళ్లగడ్డలో ఎంతో మంది ఎంత అన్యోన్యంగా ఉన్నారంటే, మన ఆళ్లగడ్డలో కార్యక్రమాలు చూడండి, ఎంతమంది వ్యాపారస్తులు ఉన్నారు, ఎంత ప్రశాంతంగా వ్యాపారం చేసుకుంటున్నాం. అదే గాని ఇలాంటి దొంగలు గుంటనక్కలు గాని మళ్ళీ అధికారంలోకి వస్తే ఎలా ఉంటదంటే, ఆళ్లగడ్డలో ఆఖరికి ప్రతి షాపులో పది పర్సెంట్ కమిషన్ నాకు కావాలి అని అడిగే రకాలు వీళ్ళు. ఈ రోజు ఈ ప్రభుత్వం గురించి చూడండి, మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎన్ని కార్యక్రమాలు, ప్రతి ఒక్క గడపకి పెన్షన్లు అయితేనేమి, విధంగా రేషన్ అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా మన గడప గడపకు వచ్చి ఇచ్చే పరిస్థితి ఉన్నాయి. మళ్ళీ కానీ మనం తప్పిదరి చంద్రబాబు నాయుడు లాంటి నాయకులకు కానీ ఓటేస్తే పూర్తిగా మన నెత్తి మీద చేపెట్టే రకాలు వీళ్ళు.
ప్రతి ఒక్కటి రేపు రాబోయే కాలంలో మళ్ళీ ముస్లిం మైనార్టీలకి రిజర్వేషన్ ఎత్తేయాలని ఒక దొంగ ఆలోచనతో మళ్ళీ మొదలు పెట్టినారు. ఇస్తే ఆళ్లగడ్డ అభివృద్ధి చెందాలంటే మళ్ళీ మనం వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. నేను ఆళ్లగడ్డ ప్రజల్ని ఒకటే ఒకటి సూటిగా అడుగుతున్నా, మీరు ఈ రోజు అదేవిధంగా తెలుగుదేశం నాయకులను కూడా, మీరు ఈ రోజు అఖిలప్రియ లాంటి క్యారెక్టర్ లేని అమ్మాయికి ఓటేస్తే మీరే గమనించండి ఒకసారి, మీరు ఎవరైనా కానీ అలాంటి నీచులకి, కిడ్నాపర్లకి, దొంగతనాలు చేసే డెకైట్లకి మీరు ఓటేస్తారా? ఒక్కరి మీ ఇంట్లో కూడా చాలా మందికి ఆడపిల్లలు ఉన్నారు. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఎవరికైనా కానీ మీరు చెప్తారా, అమ్మా ఫలానా అఖిలప్రియాని మనం ఉదాహరణగా తీసుకొని నువ్వు ఎదగాలమ్మా అని ఎవరైనా చెప్పే ధైర్యం మీకుందా? మరి అలాంటి వాళ్ళకి మనం ఓటేస్తామా? మళ్ళీ మీరేం చేయాలి? రేపు రాబోయే ఎలక్షన్ లో ఖచ్చితంగా ఆమెకు బుద్ధి చెప్పాలి. డిపాజిట్ కూడా దక్కకూడదు ఈసారి. ఇంకొకడు ఉన్నాడు, కొడకల్లారని నరుకుతా పీకుతా అని సినిమా డైలాగులు. వాడు ఎవరికి వారసుడు నాకు అర్థం కావట్లేదు. సాయి కుమార్ డైలాగులు చెప్పడం తప్ప వాడికి ఇంకా ఏ సినిమా ఇంకా ఏమీ తెలియదు. ప్రజలని ప్రేమిస్తే ప్రజలు మిమ్మల్ని ప్రేమిస్తారు, అంతేగాని ప్రజలను బెదిరిస్తే మీకు ఖచ్చితంగా వాళ్ళు ఏ విధంగా బుద్ధి చెప్పాలో అదే విధంగా బుద్ధి చెప్తారు. ఎప్పుడు చూసినా వాణ్ణి నరుకుతా వీణ్ణి నరుకుతా, ఇంకేం పనిలేదా మీకు? అరే నాలుగు మంచి పనులు చేయండి రా ప్రజలకి, బాగుపడతారు. బెదిరిస్తే భయపడే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. ఆళ్లగడ్డలు అన్ని చూసి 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 ప్రజలు శాంతి కోరుకొని, మీ నాయన కూడా మా బాబాయ్ కూడా శాంతి యాత్ర చేసి ప్రజలు బాగుండాలని కోరుకున్నాడే. మీలాగా రౌడీజాలు చేయాలని ఎవరు కోరుకోట్లా. ఆ రోజు మీరు చూశారు, ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక అడుగు ముందరికేసి ప్రజలందరూ బాగుండాలని చెప్పి ఈ ఫ్రాక్షనిజానికి అంతం పెట్టారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి చిల్లర గుండా రాజకీయాలు చేసే పరిస్థితికి వచ్చినారు. నాకు నాకైతే ప్రజల మీద, ఆళ్లగడ్డ ప్రజల మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ఇలాంటివి ఎంకరేజ్ చేయరని. రేపు ఓటుతో మీరు ఎలా బుద్ధి చెప్తారంటే మళ్ళీ డిపాజిట్లు కూడా దక్కకూడదు టీడీపీకి. ఇక ముప్పై వేలు నలభై వేలు మెజార్టీలు కాదు, డిపాజిటే దక్కకూడదు వాళ్ళకి. ఈరోజు చూడండి, గుంటనక్కలు, దొంగలు, డెకైట్లు అందరూ. ఒకరేమో మోటార్లు దొంగతనం చేసేవాళ్ళు, ఒకరులేమో నాకు నీకు ఇంత వస్తుంది వాటాన్ని పంచుకునే రకాలు తయారైనారు. సరే, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా టైం పడుతుంది, చాలా టైం తక్కువ ఉంది.
మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మేధావులు చాలా మంది విద్యావంతులు ఆళ్లగడ్డలో ఉన్నారు. ఆళ్లగడ్డ భవిష్యత్తును ఒకసారి ఆలోచించండి. మనం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, మన వ్యాపారాలు బాగుండాలి. అదే విధంగా వ్యాపారాలు చేసుకోవడానికి బయట వాళ్ళు వచ్చే విధంగా మన ఆళ్లగడ్డ తయారవ్వాలి. అంతే తప్ప ఆళ్లగడ్డ పేరు వింటేనే భయపడే పరిస్థితులు రాకూడదు. తప్పకుండా దీనికి సహకరించి అందరూ ఒకసారి ఆలోచించి రేపు ఓటేసే ముందు మంచి ఎవరు చేశారో వాళ్ళకే ఓటేయాలి, చెడు ఎవరు చేస్తారో వాళ్ళని పక్కన దొబ్బే టైం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా, మన జగనన్న కూడా చెప్తున్నారు, మంచి చేసింటే నాకు ఓటేయండి అని ధైర్యంగా చెప్పే మన నాయకుడికి, అదే విధంగా ఆళ్లగడ్డలో అభివృద్ధి చెందాలంటే మళ్ళీ మనం మన ఎమ్మెల్యే అభ్యర్థిగా మన నానిని, మన ఎంపీ అభ్యర్థిగా మన పోచా బ్రహ్మానంద రెడ్డి గారిని, ఇద్దరిని అఖండమైన మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్కరి మీద ఉంది. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్స్ లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఇద్దరిని గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.